Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Guntur జిల్లా పెదకాకాని మండలం పెదకాకాని గ్రామం నుంచి రెండు పాలపల్ల కోడలు ఫ్రెండ్స్ అమ్మకానికి వచ్చాయి. రెండు కోడల వయసు 18 నెలలంట. సో 18 నెలల పాలపల్ల కోడలు రెండు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. రెండు కోడల ఎత్తు వచ్చేసి 3 మూరలు ఉంటాయని చెప్తున్నారు రైతు. సో చూడడానికి మంచిగా ఉన్నాయి కోడలు, అన్ని వ్యవసాయ పనులు నేర్చుకున్నాయి ఫ్రెండ్స్. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. వీటి యొక్క రేట్ వచ్చేసి 75,000 చెప్పారు, 75,000 రేటు. ఇంకా తగ్గుతారు, ఫైనల్ రేట్ కాదు. సో మంచి వ్యవసాయం చేసే కోడలు 75,000కు. సో ఇంకా రేటు తగ్గుతారు. ఎవరైనా కావాల్సిన వారు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి friends. Channel number 9550718530. Thank you.